అధికారంలో ఉండగా నా ఎస్సీ నా బీసీ అంటూ దీర్ఘాలు తీశారు jagan. తాజాగా రూటు మార్చేశారు. ప్రధాన సామాజిక వర్గాల వారీగా ఉన్న నేతలను ఒకే తాటిపైకి తీసుకొచ్చి వారిని కీలకంగా మార్చేందుకు అవసరమైన అస్త్రాలు సిద్ధం చేస్తున్నారు పార్టీ అధినేత. మరి కొత్త ప్లాన్ పార్టీకి వర్కౌట్ అవుతుందా? Let's watch.
వైసీపీలో తెరవెనుక రాజకీయం చాలా స్పీడ్ అందుకుంది. ఈ వేగానికి బలం చేకూర్చేలా ఇటీవల పార్టీ కార్యకలాపాలు ఉన్నాయి. ఎన్నికల ముందు వరకు సీఎం హోదాలో jagan నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అంటూ పదే పదే గొంతు చించుకున్నారు. ఎన్నికల తర్వాత ఫలితాలు చాలా ఘోరంగా వచ్చాయి. ఫలితాలు ఎందుకు రివర్స్ కొట్టాయో అర్థం కావడం లేదని పార్టీ ముఖ్యనేతల వద్ద jagan ప్రస్తావించిన పరిస్థితి. చూస్తుండగానే ఏడాది కాలం గడిచిపోవడంతో రాజకీయంగా అనుకూల వాతావరణాన్ని మలుచుకునేందుకు కీలక నిర్ణయాల దిశగా jagan అడుగులు వేస్తున్నట్లు చర్చ మొదలైంది. ఈ మధ్య jagan Tenali వెళ్లి పోలీసుల అరికాలి కోటింగ్లో గాయపడ్డ దళిత యువకులను పరామర్శించారు. ఈ పరామర్శపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తాయి. రౌడీ షీటర్ల పరామర్శకు jagan వెళ్లడం ఏంటని kutami నేతలు కార్నర్ చేశారు. వాటిని jagan పట్టించుకోలేదు. ఆ తర్వాత పల్నాడు జిల్లాలో ఆత్మహత్య చేసుకున్న కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించేందుకు వెళ్లారు. బెట్టింగుల వల్ల ఆత్మహత్య చేసుకుంటే వెళ్లి పరామర్శిస్తారా అని మండిపడ్డాయి kutami పార్టీలు. కమ్మ సామాజిక వర్గాన్ని దగ్గరకు తీసుకునేందుకు jagan ఈ ఎత్తుగడ వేశారన్నది వైసీపీ వర్గాల మాట. ఇదే కాదు, ఈ మధ్య jagan బయటకు వస్తే వెంట కొడాలి నాని, వల్లభనేని వంశీ, దేవినేని అవినాషుల్లో ఒకరిని వెంట ఉండేటట్టు జాగ్రత్త పడుతున్నారు. వంశీ కోసం ఎప్పటికప్పుడు లాయర్లతో మాట్లాడి బెయిల్పై బయటకు తీసుకొచ్చే పనిపై వ్యక్తిగత శ్రద్ధ తీసుకున్నారన్నది వైసీపీ వర్గాల ఇన్సైడ్ టాక్. కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీ వెంటలేదని, చంద్రబాబుకు మద్దతు ఉండబోరని చెప్పడానికి తాడేపల్లి వర్గాలు చాలా శ్రమిస్తున్నాయి. స్వయంగా jagan కూడా గతంలో పలుమార్లు ప్రకటనలు కూడా చేశారు. ఒక్క కమ్మ సామాజిక వర్గాన్నే కాకుండా కాపు సామాజిక వర్గంపైన వైసీపీ అధినేత jagan దృష్టి సారించారు. ప్రస్తుతం kutami నేతలపై తీవ్ర విమర్శలు చేయాలంటే వైసీపీ నుంచి మాజీ మంత్రులు పేర్ని నాని, అంబటి రాంబాబు మీడియా ముందుకు వస్తున్నారు. kutami నేతలే లక్ష్యంగా jagan రెండు నెలలకు ఒకసారి ప్రెస్ మీట్ పెడుతున్నా రెగ్యులర్గా విమర్శలు చేస్తుంది మాత్రం పేర్ని, అంబటిలే. అధినేత ఇచ్చే డైరెక్షన్లో ఈ ఇద్దరు నేతలు డైలాగ్స్ పేలుస్తున్నారు. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా రాకపోయినా కేవలం నలభై శాతం ఓటు బ్యాంకును చూసి వైసీపీ అనేక ప్రయోగాలు చేస్తుంది. సామాజిక సమీకరణాలను, కులాల లెక్కలను బయటకు తీసి అస్త్రాలు విడుస్తోంది. మరి ఈ ప్లాన్ వైసీపీకి కలిసి వస్తుందా లేదా అనేది కాలమే సమాధానం చెప్పాలి.